జై శ్రీరామ్ అండి అందరికీ. సో బాగా కోల్డ్ అండ్ కఫ్ అయితే చేసిందనమాట. ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఇంకా అసలు అందుకే నేను డైరెక్ట్గా వీడియోల రూపంలో కూడా రాలేకపోతున్నాను. వాయిస్ ఓవర్ కూడా అందుకే ఇస్తున్నాను అనమాట. మీకు అర్థమైపోయి ఉంటుంది నా వాయిస్ వినంగానే. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఒకళ్ళ విషయానికి వచ్చినట్టయితే పైన సోలార్ సిస్టమ్ పెట్టడమేమో కానీ ఆ సోలార్కి విపరీతమైన అడ్వర్టైజ్మెంట్ అయితే భలే ఇస్తున్నారనమాట. సో నాకు తెలిసినంత వరకు వీళ్ళ ఓన్ మనీతో పెట్టట్లేదు అనుకుంటా. ఎందుకంటే విడిగా ఏదన్నా కంపెనీకి కానీ లేకపోతే ఒక దానికి ఏదన్నా ఇవ్వాలి అనుకుంటే ఇంతగానం వీడియోల్లో పొగిడి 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 చెప్పి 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 ఒక 4-5 వీడియోలు తీసి మరీ వాళ్ళకి ఫ్రీగా పెట్టించుకుంటారు. జనాలకేమో డబ్బులు వదిలించి కొట్టేస్తారు. ఫస్ట్ ఏంటంటే వాళ్ళని జనాలని నానబెట్టాలి కదా. అంటే ఇప్పుడు ఒక వీడియోలో ఒక 5 నిమిషాలు వచ్చి చెప్పేసిపోతే అది ప్రమోషన్ అవుతుంది. కానీ ఇప్పుడు ప్రమోషన్ లాగా కాకుండా, ఎందుకంటే వాళ్ళంతా ఎక్విప్మెంట్ ఫ్రీగా ఇచ్చినప్పుడు మనం ప్రమోషన్ లాగా చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. చాలా ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ అది. సో అంతా వాళ్ళు ఇస్తున్నప్పుడు ఒక 10 వీడియోలైనా వాళ్ళ పేరు మీద అయితే మరి బతకాలి కదా. అందుకోసం అని చెప్పేసి ఓ 10 వీడియోలు లాగిచ్చేస్తున్నారనమాట. ఒకరోజేమో వాళ్ళు చూసిపోవడానికి, ఒకరోజేమో పక్షులు అల్లాడిపోతాయని, ఒకరోజేమో బిగిస్తున్నారని, ఒకరోజేమో అది చేస్తున్నారని, ఒకరోజేమో ఇది చేస్తున్నారని. ఇక రావాలి కదా వరుసగా ఒక 10 వీడియోలు వస్తే పాపం ఆ వీడియోలకి ఏదైతే ఎక్విప్మెంట్ ఇచ్చారో వాళ్ళు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు కదా. సో వాళ్ళు సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయితే వీళ్ళకి ఎక్విప్మెంట్ ఫ్రీగా వచ్చేస్తుంది కదా. జనాలు కూడా ఎక్కువ అమ్మో నిజమే కదా, మాకు నెలకు వచ్చేసరికి 4,000 వస్తుంది, 5,000 వస్తుంది కరెంటు బిల్లు. సో అంత కరెంటు బిల్లు తగ్గించుకోవడానికి మేము కూడా ఇలాంటి సిస్టమ్స్ పెట్టించుకుంటే బెటర్ అని మన బుర్ర కూడా కొంచెం ఫ్రెష్ అవుతుంది కదా. అంటే ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక చపాతీనో పూరీనో మనం చేయాలి అంటే జస్ట్ పిండి కలిపేసి అట్లా గబగబా వేసేసే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది చాలా తెలివిగా చక్కగా ఆలోచించి అందరూ మంచిగా తినాలని ఆలోచించి ఒక అరగంట నానబెట్టేస్తారనమాట. నానిన తర్వాత వచ్చిన చపాతీకి అప్పటికప్పుడు గబగబా చేసిన చపాతీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో అలాగే జనాల బుర్రల్ని నాంచి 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 అందులోకి తీసుకెళ్తే వాళ్ళు కూడా కావాల్సినంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసి మరీ పెట్టించుకుంటారు కదా. మరి అలాగా తీసుకెళ్ళాలి అంటే ఈ మాత్రం ప్రమోషన్స్ అయితే చేయాల్సిందే కదా, ఓ 10 వీడియోస్ అయినా. అవునండి, ఏదున్నా ఇప్పుడు జంతు ప్రేమికులు పక్షి ప్రేమికులు అయితే సో ఆ ప్రేమికులు ఎంతవరకు వాటి మీద లైఫ్ లాంగ్ అనేది ఉండాలి కదా. సో ఈ సిస్టమ్ పెట్టించుకోవడానికి ఆ ప్రేమను చంపుకోవద్దు కదా. మళ్ళీ పైగా మనమేదో త్యాగశీలం అన్నట్టు, మనమేదో ఇంకోటి ఇంకోటి అన్నట్టు, మళ్ళీ కలరింగ్ ఒకటి వీడియోస్లో. అంటే నాకు మించిన జంతు ప్రేమికులు, పశు ప్రేమికులు, పక్షి ప్రేమికులు ఎవ్వరూ లేరు అన్నంత బిల్డప్ అనమాట. ఎలా ఉంటుందంటే బిల్డప్, రోబో 2 సినిమా చూసారా, జంతు ప్రేమికుడు అని చెప్పి విలన్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు ఎలా అయితే ఉన్నారో సో అలా అనమాట. జస్ట్ వాటిని ఒక క్యారెక్టర్ కోసం ఉపయోగించుకోవడానికైతే యూజ్ చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు వాళ్ళ వాటి నుంచి బెనిఫిట్ పొందడానికి వీళ్ళు కష్టపడతారు. కాకపోతే ఏంటంటే అవసరం లేకపోతే వాటిని ఈజీగా తీసి పక్కన పడేస్తుంటారనమాట. మళ్ళీ పైగా దానికి బాధపడ్డాను, అలా పడ్డాను, ఇలా పడ్డాను అని కలరింగ్ ఒకటి. సో వీళ్ళ స్టోరీ అయితే ఇలానే నడుస్తుంది. దీన్ని వీళ్ళైతే ఆపరనమాట, ఎందుకంటే వాటి మీదే కదా వాళ్ళు బేస్ అయి ఉండేది. కాకపోతే పక్షులైతే నిజంగా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాయండి. పాపం రోజు తినడానికి అలవాటు పడ్డ ప్రాణం అది. సో రోజు ఇక్కడికి వచ్చి తినొచ్చు కడుపు నిండా అని ఆలోచిస్తూ ఉండుంటాయి. బట్ సోలార్ అనేది మనకి మనుషులకి మనకి మంచి చేసినా, అంటే బయట నుంచి వచ్చే కరెంట్ కాకుండా మనకు మనమే విద్యుత్ శక్తిని ఉపయోగించుకొని మనమే కరెంటుని తయారు చేసుకోవడం చాలా మంచి ఆలోచనే. కానీ సోలార్ ప్యానెల్స్ ఉన్న దగ్గర పక్షులు అవి ఎక్కువసేపు ఉండలేవు, విపరీతమైన వేడి ఉంటుందన్నమాట వాటి మీద. ఆ దరిదాపుల్లో కూడా అవి రాలేవన్నమాట. సో అవి వస్తాయి అని అపోహపడ్డం అయితే భ్రమే, అవి దరిదాపుల్లో కూడా రావు, చాలా విపరీతమైన వేడి అనేది ఉంటుంది కాబట్టి అవైతే రావు. అవి వస్తాయని పాపం ఇక ముందు వీడియోల్లో చెప్పడం కూడా అపోహ అవుతుంది, లేకపోతే అత్యాశ అవుతుందన్నమాట. సో మరి ఏం చేస్తాయి అవి, ఆల్టర్నేట్గా ఇంకేం వెతుక్కుంటాయి అనేది మనకైతే తెలియదు. ఆ విషయంలో మనకి కూడా కాస్త బాధనే అనిపిస్తుంది. ఎందుకంటే పక్షులు ఎంత అండి వాటిది ఎలా ఉంటుంది, అవి కష్టపడి సంపాదించుకొని తినాల్సిందే ఏ పూట కా పూట. సో అవి విలవిల్లాడుతున్నాయంటే మన మనసులు కూడా కాసేపు విలవిల్లాడతాయి కదా, అలా అనిపించింది అనమాట కాసేపు అయితే నాకు. ఇక ఇంకొకళ్ళ వీడియోలోకి పోయినట్టయితే ఇక వీళ్ళది ఎంతసేపు చెప్పినా ఇంకా తక్కువేలేండి, ఎందుకంటే వాళ్ళ మీద వాటి మీద బేస్ చేసుకొని బతికే ఛానల్స్ కదా. సో ఎంత చెప్పినా తక్కువే అనమాట. సో ఇప్పుడు ఈ లచ్చక్క దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇతనైతే మరీ దారుణం నిజంగా. అసలు ఎలా ఉందంటే అన్న పెళ్ళి అన్న పెళ్ళి అని చెప్పి వీడియోలు తీసి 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 సాగదీసి సాగదీసి ఇంకా ఫైనల్గా ఆ వదినమ్మని వాళ్ళ పుట్టింటికి పంపించేసి ఇక అన్ననేమో వీళ్ళింటికి తెచ్చేసుకొని మధ్యలో 2 రోజులు డ్రామా, వాడిని కోప్పడ్డాను, వాడు ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు, ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడు, వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ఫైనల్గా పెళ్ళి క్యాన్సిల్ అయింది. ఇక ఇదే కదా, ఇప్పుడు పెళ్ళి క్యాన్సిల్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలు ఏంటో మీకు నేను చెప్పాల్సిన పనే లేదనుకుంటా. నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఏంటంటే ప్రెగ్నెన్సీ లేదు, డాక్టర్ అలా చెప్పారు ఇలా చెప్పారు, ఈమె నీరస పడిపోయింది, వెంట వెంటనే ప్రెగ్నెన్సీలు అయ్యేసరికి డాక్టర్ కంపల్సరీ తీసేయించుకోమన్నారు, ఎందుకంటే ఆమె స్ట్రగుల్ అవుతుంది, అందులో ఇద్దరు ట్విన్సే ఉన్నారు మళ్ళీ కడుపు లోపల, సో వాళ్ళిద్దరిని మొయ్యలేకపోతుంది, ఒకళ్ళని తీస్తే ఇంకొకళ్ళకి డేంజర్ అంట, అందుకని ఇద్దరినీ తీసేశారు. అసలు ప్రాణం లేకపోతే ఉన్న రెండు ప్రాణాలు ఎట్లా ఇబ్బంది పడతాయి, కన్న తల్లి కదా, అది ఇది అది ఇది అది ఇదని ఇంకా ఆ వీడియోలు ముందుకు తీసుకొచ్చి మళ్ళీ ఆ తర్వాత ఇంకా హాస్పిటలైజ్డ్ అయ్యింది, అట్లా అయ్యింది, ఇట్లా అయ్యింది అని చెప్పేసి ఇలాంటి వీడియోలన్నీ కూడా చక్కగా తీసుకొచ్చి మన ముందు కూర్చోబెడతారనమాట. ఈ మనం గతంలో చూసాము 2-3 సార్లు కంటిన్యూషన్గా ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ ఏమో ఫ్యామిలీ అంతటికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి ఒక నెల గడిచిన తర్వాత ఇక నెక్స్ట్ ఈమెమో ప్రెగ్నెంట్ అవుతుంది. ఈమె ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి అన్నమాట. ఏంటంటే ఇన్ని రోజులు బేవర్స్ లాగున్న అన్నకేమో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. మరి వచ్చి మొదటి పిల్లని తన్నుద్దని భయం లేదు, మరి వాళ్ళ పిల్లలు తంతారని భయం లేదో తెలియదు. డ్రామా అయితే రిపీట్ చేస్తుంటారనమాట. సో ఈవిడ ప్రెగ్నెంట్ అవ్వంగానే ఫ్యామిలీ అంతా సెలబ్రేషన్స్ చేసుకోవడము, మళ్ళీ ఎత్తుకొని తిప్పడము, ఇక ఆ తర్వాత అన్న పెళ్ళి కుదరడము, కుదిరిన తర్వాత తాంబూలాలు అయ్యి ఇయ్యి ఇంకా వరుస పెట్టి ఒక నెల రోజులు అబ్బా మా ఇంట్లో సంతోషం ప్రపంచంలో ఎక్కడా లేదు, ఇక ఎక్కడా లేని సంతోషం అంతా మా మొహాల్లోనే ఉంది అన్నంత కలరింగ్ ఇచ్చుకుంటూ కూర్చుంటారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఏడుపు సీజన్ స్టార్ట్ అవుతుంది. అంటే నవ్వుల సీజన్ ఏమో ఒక నెల ఉంటుంది, నెల తర్వాత మళ్ళీ ఏడుపుల సీజన్ కదా, కంటిన్యూగా అదే ఉంటే మెట్లెక్కిపోద్ది కదా. నవ్వుల సీజన్ ఉన్నంతకాలం కామెంట్స్ ఆన్ చేస్తారు, ఏడుపుల సీజన్ స్టార్ట్ అవ్వగానే కామెంట్స్ ఆఫ్లో పెడతారు. ఎందుకంటే నోటికి వచ్చిన బూతులన్నీ తిడతారు జనాలు, ఎందుకంటే జనాల మైండ్ సెట్ మీద ఆడుకొని వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి అలానే తిడతారనమాట. మరి అలానే తిట్టాలి కూడా, చేసేది ఏముంది మరి. వీళ్ళ విధవేషాలకి విసిగిపోయి మండిపోయి కోపం వచ్చి తిడతారు. సో ఇంకా ఆ తర్వాత ఏడుపు సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఇక 1 by 1 1 by 1 అన్న పెళ్ళి చెడిపోతుంది, ఇక వదినమ్మ వెళ్ళిపోతుంది, ఇక ఆ తర్వాత ఈవిడ ప్రెగ్నెన్సీ క్యాన్సిల్ అయిపోతుంది, ఈమె హాస్పిటల్లో పడుతుంది, ఈమె హాస్పిటల్లో పడ్డ నెక్స్ట్ డేనే మళ్ళీ మొగుడు హాస్పిటల్లో పడిపోతాడు, ఆ తర్వాత పిల్లలు పడతారు. ఇక జనరల్గా వాళ్ళ ఇంట్లో శోక సముద్రం అంతా నిండిపోద్ది, సముద్రం అంతా వీళ్ళ కొంపలోనే ఉంటుంది అనమాట. ఓ నెలేమో సుఖంతో సముద్రం ప్రవహిస్తుంది, ఇంకో నెల శోకంతో సముద్రం ప్రవహిస్తుంది అనమాట. సో అలాగా season by season, season by season, Bigg Boss సీజన్లో కూడా ఎన్ని వెరైటీస్ అయితే చూడమేమో, వీళ్ళ కొంపల్లో మాత్రం ఇన్ని సీజన్స్ అయితే చూస్తూ ఉంటాము. సో రెగ్యులరే అనమాట. వీడు బతుకు అంత స్టాండర్డ్ లేదు, ఆ వదినమ్మ ఏం లేదు, పక్కింటి ఆమెను తీసుకొచ్చి ఆవిడకి డ్రెస్సులు వేసి ఆవిడని నిల్చోబెట్టి వీడియోలు తీసి ఈమె ఆమా ఈమె ఆమా అన్నంత బిల్డప్ ఇస్తున్నారు. అంతకుమించి వాళ్ళ బతుకు ఇంకేం లేదు. జనాలను ఫూల్స్ చేసి వాళ్ళ మీద వచ్చే డబ్బుల్ని ఏరుకోవాలని వీళ్ళ గ్యాంగ్ అంటే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం జనాల మీద పగబట్టేశారనమాట. కామెంట్ సెక్షన్ ఆన్ చేస్తే తంతారని కామెంట్ సెక్షన్ ఆన్ చేయకుండా ఇంకా లైవ్లు కూడా పెట్టట్లేదు, గమనించారా? వాటిల్లో కూడా పిచ్చి తిట్లు తిడతారని ఇంతకుముందు పెట్టారు తెగ లైవ్లు, ఇప్పుడు లైవ్లు కూడా పెట్టట్లేరు, ఎందుకంటే జనాలు నోటికొచ్చిన తిట్లన్నీ తిడతారని భయమేసి. ఇక ఆ తర్వాత వీడియోల్లో కూడా ఇంకా కంటిన్యూయేషన్, ఎందుకంటే ఈ మధ్య షార్ట్స్ లైవ్లు నమ్ముకుంటే డబ్బులు ఎక్కువ రావట్లా, జనాలు పిచ్చోళ్ళు అయిపోయేది వీడియోస్లోనే కదా, అందుకోసమని వీడియోస్ తీసి అయితే డబ్బులు సంపాదించాలని మళ్ళీ ఫస్ట్ రూట్కే వచ్చేసారనమాట. సో ఇది ఫ్రెండ్స్.
వీళ్ళిద్దరు స్టోరీస్ అయితే ఇది. ఒక మనిషి ఏమో పక్షుల మీద ప్రేమ, జాలి, దయ ఉన్నట్టు యాక్ట్ చేసి డబ్బులు సంపాదించుకోవాలి. ఇంకొక మనిషి ఏమో ఇంకా వాళ్ళ ఇంట్లోనే డ్రామా ఆర్టిస్టులు అందరూ ఉన్నట్టు నవ్వు, ఎంజాయ్మెంట్, ఫన్, ఏడుపు, ఇంకా సెంటిమెంట్ సీన్స్ ఇవన్నీ నడుపుకుంటూ ఒక మనిషి అయితే బతుకుతున్నాడు. యూట్యూబ్ మీద బతుకుతున్నారు వీళ్ళిద్దరూ కూడా. సో ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకి చూపించుకుంటూ, ఎవరి ఆయింట్మెంట్లు వాళ్ళు పూసుకుంటూ, రకరకాలుగా జనాలను ఇబ్బంది పెట్టుకుంటూ బతికేస్తున్నారనమాట ఈ రెండు ఛానల్స్ కూడా. సో ఈ రెండు ఛానల్స్ మీద మీకు ఏమనిపించింది, ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.